మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించ.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాక్యం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాక్య భాగం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, సర్వశక్తివంతుడా, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో నీ మాట కొరకు మేము ఎదురు చూస్తుంటుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మీరు మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే కుమారుడు బ్రతికించే కుమారుడుగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఎవరు ఈ కుమారుడు అంటే ప్రభువైనటువంటి యేసు క్రీస్తు. ఎవరిని బ్రతికిస్తాడు అంటే తనకిష్టము వచ్చిన వారిని. ఎవరు తనకిష్టులు అంటే ఎవరైతే ఆయన మాటకు లోబడతారో, ఎవరైతే తనకు ఇష్టమైనటువంటి పనులు చేస్తూ ఉంటారో, ఎవరైతే ఆయనను ఆకర్షించే వారిగా ఉంటారో, ఎవరైతే వాక్యానుసారంగా జీవించే వ్యక్తి వ్యక్తులు ఉంటారో వారంటే ఆయనకి ఇష్టము. కుమారుడు తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. మన దేవుడు బ్రతికించే దేవుడు. ఆయనలో జీవమున్నది, ఆయన మాటలో జీవమున్నది. కాబట్టి ఆయనలో జీవముంది కాబట్టి ఆయనను మనల్ని బ్రతికించి బ్రతికిస్తానని మనకి చెప్తా ఉన్నాడు. అయితే ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏ విషయంలో నీవు మృతమైపోయాను అనుకుంటున్నావు, నీ జీవితంలో ఏ విషయంలో నువ్వు చనిపోయాను అనుకుంటున్నావో ఆలోచన చేస్తూ ఉన్నాయో, ఈ మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి అంటే, నేను బ్రతికించే దేవుడును, దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆయన బ్రతికించేటువంటి దేవుడు. ఎలాంటి పరిస్థితులు అంటే చనిపోయిన పరిస్థితుల్ని ఆయన జీవమునిచ్చేటువంటి దేవుడు. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, తనకిష్టము వచ్చిన వారిని ఆయన బ్రతికించును. ఆయన బ్రతికించేటువంటి దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు చనిపోతున్నావు అనిపిస్తుంది, ఈ పరిస్థితుల్లో నేను ఇంక లేవలేను, ఇంక నా పరిస్థితి అయిపోయింది, నేను చనిపోయానని నువ్వు దిగులు చెందుతూ ఉంటుంటే, నువ్వు బాధపడుతూ ఉంటుంటే, ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఈ లోకానుసారంగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు, ఇంక నేను చనిపోయాను, ఇంక ఈ పరిస్థితుల్లో చనిపోయాను, ఈ విషయంలో చనిపోయాను, నేను తిరిగి లేవలేను అన్నటువంటి స్థితిలో నీవు మాటలు వింటుంటే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నేను బ్రతికించేటువంటి దేవుడను.
ఆయన బ్రతికిస్తాడు. ఎలాంటి పరిస్థితులు అంటే చనిపోయినను చనిపోయినను ఆయన బ్రతికించే దేవుడు. అయితే మనము ఆయనకి ఇష్టమైన వారిగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన వారిగా ఉండాలి. ఆయన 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 మాట యందు మనం నమ్మకం ఉంచే వారిగా ఉండాలి. ఆయన మాటలని అనుసరించే వారిగా ఉండాలి. ఆయన చెప్పేటువంటి పనులు చేసేటి విధంగా ఉండాలి. ఆయనకి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని బ్రతికిస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన బ్రతికించేటువంటి దేవుడు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన లేవనెత్తేటువంటి దేవుడు, ఆయనకి ఇష్టమైన వారిని బ్రతికిస్తానంటున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనలో జీవం ఉన్నది. ఆ జీవము మనుషులకు వెలుగై ఉన్నది. ఆయనలో జీవముంది. ఆయన బ్రతికించేటువంటి దేవుడు. ఎందుకు ఆయన బ్రతికిస్తాడంటే ఆయన మాటలో జీవం ఉన్నది, ఆయన మాటలో జీవం ఉన్నది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవే విషయంలో చనిపోయాను అనుకుంటున్నావు, నీవే విషయంలో మృతతుల్యమైపోయాను అనుకుంటున్నావో వాటిలోనికి మళ్ళీ ఆయన జీవమునివ్వగలడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలాంటి పరిస్థితుల మధ్య నువ్వు జీవిస్తూ ఉన్నావు, చనిపోయిన పరిస్థితుల మధ్య నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా జీవించు. ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా నడుచుకున్నట్లయితే ఆయన ఆయన నిన్ను మరలా బ్రతికిస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన బ్రతికించేటువంటి దేవుడు. ఆయన మాటలో జీవం ఉన్నది. కాబట్టి ఆయన మాటను మనం అంగీకరించినట్లయితే, ఆయన మాటను మనం స్వీకరించినట్లయితే మనము మళ్ళీ తిరిగి జీవిస్తాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, ఆయన కుమారుడు కుమారుడు తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, నువ్వు ఎలాంటి పరిస్థితి, చనిపోయిన పరిస్థితుల్లో నువ్వు ఉంటే ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు ఉండు. ఆయన నిన్నేం చేస్తాడంటే నీలోనికి జీవమునిస్తాడు, నీలోనికి జీవమునిస్తాడు. నీవు ఆర్థిక విషయంగా చనిపోతున్నావా? ఏ విషయంలో నువ్వు చనిపోతూ ఉన్నావు? నీ పరిచర్యలో చనిపోతున్నావా? ఏ విషయంలో నువ్వు చనిపోయినట్టుగా అనిపిస్తుంది? ఏ విషయంలో నువ్వు నా పని అయిపోయింది, నేను బ్రతకలేను, నేను జీవించలేను అనుకుంటాను. ఎలాంటి పరిస్థితులైనా సరే ఆయన బ్రతికిస్తాడు. ఎందుకంటే ఆయనలో జీవమున్నది. ఈ మాట యందు నమ్మకం ఉంచి, ఈ మాట యందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థించినట్లయితే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన జీవింపచేస్తాడు. అట్టి కృప ఈ వాక్యం విన్న మనందరికీ ఆయన అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు తండ్రి. లోకంలో మేము జీవిస్తూ ఉన్నప్పుడు అనేక పరిస్థితుల్లో మేము చనిపోయిన వారిగా ఉంటున్నాం ప్రభువా. ఇదిగో నీ కొరకు జీవించటానికి మమ్మల్ని జీవింపచేయండి, మమ్మల్ని బ్రతికించమని అడుగుతా ఉన్నాం.
ఇదిగో తండ్రి, ఎవరెవరు ఏ విషయంలో చనిపోయారో ప్రభా నీకు తెలుసు తండ్రి. ఏ విషయంలో మరణకరమైన స్థితిలో ఉన్నారో నీకు తెలుసు ప్రభా. వారందరికీ దేవా తండ్రి ప్రవేశ బ్రతికించమని అడుగుతా ఉన్నాను దేవా. వారి పరిస్థితులకు జీవము పోయమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారి ఆర్థిక పరిస్థితులు, వారి ప్రార్థన జీవిత పరిస్థితులు, వారి విశ్వాస స్థితి దేవాతని, వారి ఉద్యోగంలో ఏ విషయంలో దేవాతని వారు చనిపోయాను అనుకుంటున్నారో ప్రభా, ఆ విషయంలో వారిని బ్రతికించిన వారికి జీవమునిమ్మని అడుగుతా ఉన్నాను. నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో తండ్రి మా రాష్ట్రంలో దేవా ప్రభా కురుస్తున్నటువంటి దేవాతని వర్షములు దేవాతని వరదలు ప్రభా, ఇదిగో తండ్రి దేవాతని ప్రవేశయ్యా తండ్రి, ఎవరైతే దేవాతని ఆ వరదలు బారిన పడి దేవాతని సహాయం కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా, వారికి అందరికీ సహాయము చేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. మా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి ఆలోచనని మనం అడుగుతా ఉన్న, అధికారులకు మంచి ఆలోచన మనం అడుగుతా ఉన్నాను దేవా. వారికి కావలసినటువంటి సహాయము చేయటానికి దేవా అధికారులకును ప్రభుత్వమునకును మంచి మనస్సు దయచేయమని ప్రభా. ఇదిగో తండ్రి ఆ బిడ్డలందరికీ మీరు మిమ్మల్ని రక్షించమని అడుగుతా ఉన్నాను. స్తోత్రములు దేవా తండ్రి. సహాయం చేసే విషయంలో గవర్నమెంట్కి కావలసినటువంటి దేవాతని మంచి ఆలోచన, మంచి నిధులను వారికి దయచేయమని దేవాతని ప్రతి బిడ్డను మీరు కాపాడమని ప్రభు. వరదల్లో చిక్కుకున్న బిడ్డలను మీరు రక్షించమని అడుగుతా ఉన్నాను దేవా. ఇదిగో తండ్రి దేవాతని ఆ ఫ్లడ్స్లో దేవాతని వరదల్లో దేవాతని వర్షంలో దేవాతని పనిచేసిన సిబ్బంది అంతటికీ దేవాతని మీరు కాపాడిన ప్రభు. వారికి అందరికీ మంచి జ్ఞానం ఇవ్వండి. నీకు స్తోత్రములు తండ్రి. దేవాతని ప్రతి బిడ్డను మీరు రక్షించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.